మారిన NPS రూల్స్ ప్రభుత్వ, ప్రైవేట్ ఉద్యోగులకు ప్రయోజనాలు. Pension fund regulator and development authority జాతీయ పెన్షన్ సిస్టమ్ నిబంధనలో కీలక మార్పులు చేసింది. ఇక ఈ మార్పుల ద్వారా ఎన్పిఎస్ చందాదారులకు మరింత వెసులుబాటు కల్పించింది. ముఖ్యంగా గరిష్ట వయసు పెంపు, యాన్యుటీ కొనుగోలు పరిమితుల్లో మార్పులు, అలాగే కొత్త ఉపసంహరణ విధానం ప్రవేశపెట్టడం ప్రధానంగా మారాయి. తాజా మార్పుల ప్రకారం ఎన్పిఎస్లో ఉండే గరిష్ట వయసును ప్రభుత్వం డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి ఎనభై ఐదు సంవత్సరాలకు పెంచింది. దీంతో చందాదారులు తమ పెట్టుబడిని ఎనభై ఐదేళ్ల వయసు వరకు ఎన్పిఎస్లో కొనసాగించే అవకాశం కలుగుతుంది. ఇక ఈ నిబంధన ప్రభుత్వ ఉద్యోగులు, ప్రైవేట్ ఉద్యోగులు, అలాగే ఎన్పిఎస్ లైట్ చందాదారులకు కూడా వర్తిస్తుంది. అలాగే యాన్యుటీ కొనుగోలుకు సంబంధించిన వార్షిక పరిమితిని కూడా పిఎఫ్ఆర్డిఏ తగ్గించింది. గతంలో నిధి ఐదు లక్షల కంటే ఎక్కువగా ఉంటే కనీసం నలభై శాతం యాన్యుటీల కొనుగోలుకు ఉపయోగించాల్సి ఉంటుంది. ఇప్పుడు ప్రైవేటు రంగ ఉద్యోగులు తమ మొత్తం నిధిలో కనీసం ఇరవై శాతం మాత్రమే యాన్యుటీల కోసం ఉపయోగించాల్సి ఉంటుంది. మొత్తం నిధి ఎనిమిది లక్షలు లేదా అంతకంటే తక్కువ ఉన్న చందాదారులు మొత్తం మొత్తాన్ని ఒకేసారి విత్డ్రా చేసుకునే వెసులుబాటు కల్పించారు. అయితే ప్రభుత్వ ఉద్యోగులు మాత్రం తమ నిధిలో గరిష్టంగా నలభై శాతం వరకు యాన్యుటీలో పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది. ప్రైవేటు ఉద్యోగులు మొత్తం మొత్తాన్ని విత్డ్రా చేసుకోకపోతే కనీసం ఇరవై శాతం యాన్యుటీలకు కేటాయించాల్సి ఉంటుంది. ఈ మార్పుల్లో భాగంగా ప్రభుత్వం సిస్టమాటిక్ యూనిట్ రిడెంప్షన్ అనే కొత్త విత్డ్రా విధానాన్ని ప్రవేశపెట్టింది. ఇది మ్యూచువల్ ఫండ్లలో ఉండే సిస్టమాటిక్ విత్డ్రావల్ ప్లాన్ తరహాలో పనిచేస్తుంది. ఈ విధానం ద్వారా చందాదారులు తమ పెట్టుబడిని దశల వారీగా ఉపసంహరించుకోవచ్చు. ఎస్యూఆర్ సౌకర్యం మొత్తం ఎనిమిది లక్షల నుంచి పన్నెండు లక్షల మధ్య ఉన్న చందాదారులకు మాత్రమే వర్తిస్తుంది. వీరు ఒకేసారి గరిష్టంగా ఆరు లక్షల వరకు విత్డ్రా చేసుకోవచ్చు. మిగిలిన మొత్తాన్ని ఎస్యూఆర్ విధానం ద్వారా వాయిదాల రూపంలో తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఎస్యూఆర్ ద్వారా డబ్బును విత్డ్రా చేసుకోవాలనుకునే చందాదారుడు కనీసం ఆరు సంవత్సరాల పాటు వాయిదాల రూపంలో డబ్బును తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ విధానం ద్వారా రిటైర్మెంట్ తర్వాత నిరంతర ఆదాయం లభిస్తుందని పిఎఫ్ఆర్డిఏ భావిస్తుంది. మొత్తంగా చూస్తే ఎన్పిఎస్ నిబంధనలు చేసిన ఈ మార్పులు మాత్రం రిటైర్మెంట్ ప్లానింగ్ను మరింత ఫ్లెక్సిబుల్గా మార్చనున్నాయి. ఇక చందాదారులకు వయస్సు, ఉపసంహరణ, పెట్టుబడి విషయంలో ఎక్కువ స్వేచ్ఛ లభించనుంది.